బడ్జెట్ అధ్యక్ష కాదు అధ్యక్ష, బడ్జెట్కి సంబంధించిన అంశమే అధ్యక్ష, బడ్జెట్కి సంబంధించిన అంశమే అధ్యక్ష. 2 నిమిషాలు అవకాశం ఇస్తే అధ్యక్ష, కోర్ బడ్జెట్కి సంబంధించిందే అధ్యక్ష ఇది. గౌరవ ఎమ్మెల్సీ గారికి, అధికారులకు, చైర్మన్ గారికి నమస్కారాలు. ఇందాక గౌరవ ఎమ్మెల్సీ గారు మాట్లాడుతా అధ్యక్ష, చాలా అప్లికేషన్ ఉంది ఇది, 2 సార్లు బడ్జెట్ పోస్ట్ పోన్ అయింది కాబట్టి ఈరోజు ఖచ్చితంగా దీన్ని చేయాలి అని చెప్పేసి చేస్తా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, మీ ద్వారా గౌరవ ఎమ్మెల్సీ గారికి కొన్ని మా కౌన్సిల్ తరపున ఎందుకు 2 సార్లు పోస్ట్ పోన్ చేయాల్సి వచ్చింది, దీని గురించి రెండు నిమిషాలు అధ్యక్ష, తొందరగా ముగించేస్తాను అధ్యక్ష. సార్, చాలా మాట్లాడినారు సార్, 2 వారాలు 2 మీటింగ్లు పోస్ట్ పోన్ అయినప్పటి నుంచి చాలా మంది బయట కూడా కౌన్సిలర్లు వచ్చి తినిపోతున్నారు, వాళ్ళ ఇంట్లో సొమ్మ తినిపోవడానికి అవి ఇవి అని చెప్పేసి. ఎందుకు పోస్ట్ పోన్ చేయాల్సి వచ్చింది ఈ బడ్జెట్ సమావేశం 2 సార్లు అనేది సార్, దీని గురించి కొన్ని సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ చెప్పాలి సార్ మీ దగ్గర నుంచి. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సార్ ఒక మెమో ఇష్యూ చేసింది సార్. ఏమని ఇష్యూ చేసింది సార్? సార్, ఆ వర్కర్స్ అర్బన్ లోకల్ బాడీస్కి సంబంధించి మెమో నంబర్ 1792345 D1 2022. మాకు ప్రతి అర్బన్ లోకల్ బాడీస్ నుంచి వర్కర్స్ కావాలి అని చెప్పేసి రిక్వెస్ట్ వస్తున్నాయి. సో 15,000 జీతం లెక్కలో తీసుకోవడానికి అర్బన్ లోకల్ బాడీస్కు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు వెంటనే డిఎంఏకి పంపించండి అని చెప్పేసి. ఇది ఎప్పుడు సార్ మెమో జారీ చేసిండేది? 1/7/2024 సార్. సార్, దీని తర్వాత ఏమైంది సార్? దీనికంటే ముందు సార్, ఇది రావడానికంటే ముందు ఇది వచ్చిన తర్వాత మార్చి నెలలో వర్కర్స్ 52 మంది కావాలి అని చెప్పేసి కౌన్సిలర్లు తెలీదు, ఆ రోజు ఉన్నటువంటి గౌరవ చైర్పర్సన్ గారు, కమిషనర్ గారు నోటిఫికేషన్ అదే మన కౌన్సిల్లో పెట్టారు అధ్యక్ష సార్. ఏమని, 52 మంది వర్కర్లు ఇప్పుడు కావాలి మనకు వాటర్ వర్క్స్కి సంబంధించి, సిబ్బంది కొరత ఉంది అని చెప్పేసి పెట్టినారు సార్. పెట్టిన తర్వాత సార్, ఆ రోజు ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు, ఆ రోజు ఉన్నటువంటి మన కౌన్సిల్లో ఉన్నటువంటి సమస్యల దృష్ట్యా 3 నెలలు పోస్ట్ పోన్ అయింది సార్ ఇష్యూ అది. తర్వాత ఫైనల్గా జూన్ నెలలోనో జూలై నెలలోనో దానికి సంబంధించింది పాస్ చేసినాం సార్. ఏమని పాస్ చేసినారు సార్? ఆదోని మున్సిపల్ కౌన్సిల్కి సంబంధించిన కౌన్సిలర్లందరూ మాకు 52 మంది వాటర్కి సంబంధించిన లేబర్ రిక్వైర్మెంట్ ఉంది, దయచేసి మాకు ఇవ్వండి, మాకు ప్రొవైడ్ చేయండి అని చెప్పేసి కౌన్సిల్లో మనం రెజల్యూషన్ పాస్ చేయడం జరిగింది సార్. ఈ రెజల్యూషన్ని బేస్ చేసుకొని సార్ మన మున్సిపల్ కమిషనర్ గారు సార్, సార్ ఇవన్నీ విమర్శలు ఉంటాయి సార్, నేను ఒక నిమిషం చెప్తాను సార్. ఈ రోజు ఈ విమర్శలు తెరదించాల్సిందే, దీని గురించి మాట్లాడాల్సిందే సార్. అక్క, మీరు మాట్లాడినప్పుడు గౌరవం ఇచ్చి మిమ్మల్ని మాట్లాడినిచ్చినాము, దయచేసి మేము మాట్లాడేటప్పుడు కూర్చోండి, మేము మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడొచ్చు అక్క, దయచేసి కూర్చోండి అక్క.
దీనికి సంబంధించి మన మున్సిపల్ కమిషనర్ గారు సార్ ఫ్రమ్ ఎం కృష్ణ గారు టు సిడిఎంఏ ఎప్పుడు సార్ 25/9/2025లో ఒక ఫీజిబిలిటీ రిపోర్ట్ సార్. అంటే సార్ మా దగ్గర ప్రస్తుతానికి ఇంతమంది పనిచేస్తున్నారు, పని ఇంత ఉంది కాబట్టి ఇంకా ఇంతమంది మాకు రిక్వైర్మెంట్ ఉన్నారు, వాళ్ళకి ఇంత జీతం ఇవ్వాలి, కాబట్టి మీరు మాకు పర్మిషన్ ఇచ్చినచో, సిడిఎంఏ గారు ఆదోని మున్సిపాలిటీకి పర్మిషన్ ఇచ్చినచో మేము 52 మందిని డెప్యూట్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాము అని చెప్పేసి మన మున్సిపల్ కమిషనర్ గారు పంపించారు అధ్యక్ష. ఎప్పుడు అధ్యక్ష? 9వ నెలలో అధ్యక్ష. 10వ నెలలో ఏమైంది అధ్యక్ష? From CDMA to municipal commissioner అధ్యక్ష. ఏమొచ్చింది అధ్యక్ష ఆ రోజు? మీరు 52 మందిని జనరల్ ఫండ్ నుంచి లేబర్ని ఎక్కించుకొని మీరు పని చేసుకోవచ్చు, మీరు డెప్యూట్ చేసుకోవచ్చు, 52 మందిని పనికి ఎక్కించుకొని 15,000 జీతం లెక్కలో ఇవ్వచ్చు జనరల్ ఫండ్ నుంచి అని చెప్పేసి ఆర్డర్ వచ్చింది సార్. ఇది ఎప్పుడు వచ్చింది సార్ ఆర్డర్? 10/9/2025కు మనం ఇచ్చిండే లెటర్కి సంబంధించి 6వ నెలలో, 10వ నెలలో వచ్చింది అధ్యక్ష. 9వ నెలలో సార్ రిప్రజెంటేషన్ పంపించాడు, 10వ నెలలో రిప్లై వచ్చింది సార్. ఇది వచ్చిన తర్వాత సార్ మరి మా కమిషనర్ గారికి ఏమైందో తెలియదు సార్. 3 సార్లు ఆయనే సొంతంగా పెట్టినారు, వర్కర్లు ఎక్కించుకోవాలి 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 అని చెప్పేసి, వర్కర్లు కావాలి పనిచేయడానికి అని చెప్పి. ఎప్పుడైతే డిఎంఏ దగ్గర నుంచి లెటర్ వచ్చిందో ఆ రోజు నుంచి మేము అడగడం మొదలు పెట్టినాం సార్. సార్ మరి డిఎంఏ దగ్గర నుంచి లెటర్ వచ్చింది కదా మన మున్సిపాలిటీకి, ఎందుకు సార్ మనం ఎక్కించుకోవటం లేదు లేబర్ని అని చెప్పేసి మనం అడిగితే సార్, సార్ ఏం చెప్తారు సార్? 10వ నెలలో సార్, 10వ నెల కౌన్సిల్ మీటింగ్లో సార్, నా దగ్గర బడ్జెట్ లేదు, ఈ సంవత్సరానికి సంబంధించి నా దగ్గర బడ్జెట్ లేదు, కాబట్టి ఏప్రిల్ నెల నుంచి మేము ఎక్కించుకుంటాం
గౌరవ సభ్యులు ఒక్క నిమిషం బా.
సార్.
పోయినసారి మీరు రాలే, నరసింహన్ గారు వైస్ చైర్మన్ గారు ఇదే సబ్జెక్టు బడ్జెట్ సమావేశాల్లో మాట్లాడితే మేమేం రిక్వెస్ట్ చేసామంట ఆ రోజు, అది మాట్లాడదాం దాని గురించి. అయితే ఇంపార్టెంట్ కదా ప్రెస్ బయట పబ్లిక్.
కాదు సార్, కాదు సార్, కాదు సార్, సార్ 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 ఒక్క నిమిషం సార్.
ఒక్క సెకండ్, నాది అయిపోయింది.
మేము చెప్పేది ఇది ఇందాక మా సీనియర్ సభ్యులు అన్నట్టు కాదు సార్, ఒక్క నిమిషం సార్.
నరసింహులు గారు ఏం మాట్లాడినారు, మీరు అదే మాట్లాడుతున్నారు.
లేదు సార్, లేదు సార్, లేదు సార్, ఇప్పటి నుంచి మారుతుంది, ఒక్కసారి వినాలి సార్ ప్లీజ్ సార్.
రాలే, మీరు రాలేదు. లేదు, నాది అయిపోయింది.
ఎందుకంటే సార్ గౌరవ కౌన్సిల్ సభ్యులు మర్యాదకు సంబంధించిండే సార్ ఇది, మా ఆత్మగౌరవానికి సంబంధించిండే సార్ ఇది.
నేను
ప్రతి ఒక్కరు ఏంది సార్ బయట పోస్ట్ పోన్ చేసిన దానికి చిల్లరగా చీప్గా మాట్లాడుతున్నారు సార్ మా గురించి. సార్ మా దానికి మేము జవాబుదారీ చెప్పుకోవాలి కదా సార్. సార్ మాకు అధికారం ఉందా లేదా సార్, మాకు హక్కు ఉందా లేదా సార్ చెప్పుకోవడానికి?
వన్ సెకండ్, వన్ సెకండ్.
సార్
ఇదే సబ్జెక్ట్ మా సోదరుడు మాట్లాడాడు, నరసింహులు మాట్లాడితే మేము రిక్వెస్ట్ చేసామంటారు, ఇది మాట్లాడదాం
సార్ లేదు సార్, ప్రెస్ కూడా ఈరోజు ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నాం అంటే సార్, ఈరోజు మీడియా మిత్రులు ఉన్నారు సార్, ఆదోని టౌన్కి సంబంధించిన పబ్లిక్ అంతా చూస్తుంటారు కాబట్టి ఈ వివరంగా చెప్తాను సార్.
బయట.
ఇంకొక 2 నిమిషాల్లో మూగి చేస్తాను సార్ మీకు సంబంధించి. సార్ సారు నా దగ్గర బడ్జెట్ పెట్టుకోవడానికి అదే రోజు ఒక రెజల్యూషన్ ఇచ్చేసినాం సార్. మేము ఏమని ఇచ్చినాము? లేదు లేదు, మాకు ఖచ్చితంగా లేబర్ రిక్వైర్మెంట్ ఉంది, నీటి పారుదలకు సంబంధించిన దాంట్లో, నీటి సప్లైకి సంబంధించిన దాంట్లో చాలా స్కేర్సిటీ ఉంది, లేబర్ స్కేర్సిటీ, ఎక్కించుకోవాల్సి ఉండేదే, మీరు నవంబర్ 1వ తారీఖు నుంచి ఎక్కించుకోవాల్సిందే అని రెజల్యూషన్ పాస్ చేసాం sir, with CR number 276 if I'm not wrong, CR number 279, 30వ తారీఖు 10వ నెల సార్. ఇక్కడ దాకా నరసింహులు గారు చెప్పినారు సార్ అంశం. ఇప్పటి నుంచి అంశం ఏమంటే సార్, రెజల్యూషన్ ఒకటి పాస్ చేసిన తర్వాత సదరు కమిషనర్ గారు దీనికి సంబంధించిన ఎండార్స్మెంట్ ఏదైనా కమిషనర్ గారికి ఇవ్వాలి. కమిషనర్ గారికి ఇచ్చిన మెజారిటీ సభ్యులు పాస్ చేసినారు కాబట్టి సార్ ఈ రికమెండేషన్ని గవర్నమెంట్కి పంపించాలి. సిడిఎంఏ గారికి, కలెక్టర్ గారికి, మరి వారు దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకు దీనికి సంబంధించిన రికమెండేషన్ విత్ ఇన్ 24 అవర్స్, 24 గంటల్లో పంపించి అక్కడి నుంచి ఏమొచ్చిందో దాన్ని రిప్లై చేయాలి సార్. మనం సింపుల్గా నా దగ్గర బడ్జెట్ లేదు, నేను ఎగ్జిక్యూటివ్ అథారిటీని నేను ఎక్కించుకోను అని చెప్పేసి మొండిగా కూర్చుంటే కాదు సార్. ఇప్పుడు మాకు కూడా ప్రిస్టేజ్ ఇష్యూవే సార్. మేము కూడా మా కౌన్సిల్ ఉన్నప్పుడు మేము ఇంతమందిని పనికి చేర్పించినాము అని చెప్పేసి, ఇంతమందిని పని చేర్పించే అవకాశం కల్పించినాము అని చెప్పేసి మాకుండదా సార్? మేము చేర్పించుకోవాలనుకుంటాం కదా సార్. ఇప్పుడు కమిషనర్ గారు దీనికి సమాధానం చెప్పాలి. ఏమి 24 గంటల్లో మీరు ప్రభుత్వానికి మేము పంపించిన రెజల్యూషన్ పంపించినారా లేదా? దయచేసి సార్ మీ ఆధ్వర్యంలో కమిషనర్ గారిని అడుగుతున్నాను సార్, మేము పంపించిన రెజల్యూషన్ గురించి ఆయన ఓవరాల్ గా చెప్తా ఉన్నాడు సార్, నా దగ్గర డబ్బులు లేవు నేను ఈను, నా దగ్గర డబ్బులు లేవు నేను ఈను అని చెప్పేసి. సార్ మరి దీన్ని గవర్నమెంట్కి పంపించారా మున్సిపల్ చట్టం ప్రకారము లేదా అనేది ఒకసారి సార్ వివరించాల్సిందిగా అడుగుతున్నాను మీ సమక్షంలో, మా అధ్యక్షుల సమక్షంలో.
సార్ గౌరవ సభ్యులకి సార్ సిడిఎంఏ గారి దగ్గర నుంచి వచ్చిన వరకు కరెక్టే. అందులో ఒక చిన్న క్లాజ్ కూడా పెట్టారు, దాన్ని గౌరవ సభ్యులు చదివింటారు. ఫండ్స్ మీ దగ్గర అవైలబిలిటీని బట్టి మీరు వాళ్ళని ఎంగేజ్ చేసుకోవచ్చు అని ఒక చిన్న క్లాజ్ పెట్టారు సార్. దానివల్ల ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులలో మా దగ్గర బడ్జెట్ అలొకేషన్ కానీ కలెక్షన్స్ కూడా ఆశాజనకంగా లేని దానివల్ల 1/4 నుంచి వాళ్ళు ఎంగేజ్ చేసుకోవచ్చు అన్న అంశాన్ని గౌరవ సభ్యుల ముందర కౌన్సిల్ పెట్టడం జరిగింది సార్. దాని తర్వాత కౌన్సిల్ చేసినటువంటి తీర్మానం ప్రకారము జిల్లా కలెక్టర్ గారికి 24 గంటల్లో పంపించాల్సి ఉంది. కానీ ఇది ఒకసారి అనిపిస్తుంది కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందేమో అనేది. కానీ ఆ రెజల్యూషన్ రావడం అనేది కొంచెం ఆలస్యం కలెక్టర్ గారికి కూడా ఆలస్యంగా పండి అని కలెక్టర్ గారు మళ్ళా రిటర్న్ ఫైల్ అయితే చేశారు. దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ కూడా, అంటే దేనికి ఎంత అవసరమో, ఎలా అపాయింట్మెంట్ చేసుకుంటారో అన్న వివరాలను కూడా జిల్లా కలెక్టర్ గారు అడిగారు సార్. దానికి రిపోర్ట్ కూడా తయారు చేస్తున్నాం సార్. ఒక 2-3 రోజుల్లో కలెక్టర్ గారు దాన్ని పంపించేసి అక్కడ నుంచి ఏమొస్తుందో దాని ప్రకారం ఫర్దర్ ప్రొసీడింగ్ అనేది ఎలా యాక్షన్ తీసుకోవాలనేది, అంటే కలెక్టర్ గారు మళ్ళీ మాకే డైరెక్షన్ ఇస్తారా లేదంటే గవర్నమెంట్ ప్రతిపాదన చేస్తారా అనేది వేచి చూస్తున్నాం సార్. అది వచ్చిన తర్వాత దాని ప్రకారం మేము నిర్ణయం తీసుకుంటాం సార్.
సార్ సరే, ఆయన చెప్పినట్టు ఏదో సామెత చెప్పారు సార్, కడుపు చింపుకుంటే పోదు అది ఇది అని. సపోజ్ ఆయన చెప్పిన దాని ప్రకారమే 1వ నెల ఎక్కించుకోమని మనం చెప్పాం సార్. ఏ రోజు సిఆర్ కాపీలో సైన్ అయిందో సార్, ఏ రోజు సార్కి లెటర్ పోస్ట్ చేశారు, ఆ డీటెయిల్స్ ఏమైనా ఉంటే తెప్పిమనండి సార్. ఇప్పుడు ఆయన రూల్ ప్రకారం చట్టం ఉన్న ఇది కరెక్ట్ ఇది కరెక్ట్ నేను పంపించానని మాట్లాడుతున్నాను. ఆ చట్టం ప్రకారం ఆయన ఏం చేయించారో కౌన్సిల్ సభ్యులు ఎదురుగా దాన్ని పొందపరచవలసింది, దాన్ని ఎగ్జిబిట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష. మీ ముందు తమరు ఎందుకు డిలే చేసినారో, లేదా మీరు డిలే చేసినారో మీ తప్పు. మీరు డిలే చేసిన తర్వాత ఏ రోజు మీరు సంతకం పెట్టినారు, మీరు సంతకం పెట్టిన తర్వాత ఏ రోజు సార్ కలెక్టర్ ఆఫీస్కి లెటర్ పంపించారో దాని డీటెయిల్స్ ఇవ్వవలసిందిగా మీ ముందు కోరుతా ఉన్నాను అధ్యక్ష.
తెప్పిస్తాం మేడం. సార్ అది తెప్పించారు సార్, తెప్పించండి.
ఇప్పుడు అదే సార్ చెప్తుండేది, ఒక కౌన్సిలర్ గా 6 నెలల నుంచి ప్రతి సమావేశంలో అడిగి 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 విసిగి వేసారిపోయి ఈ బడ్జెట్ లో మళ్ళీ ఏమి ఇస్తాడు సార్? అయినా ఏప్రిల్ నుంచి నేను జీతాలు ఇస్తానని ఇస్తాడు సార్. సార్ ఏప్రిల్లో ఏమైనా స్పెషల్ కలెక్షన్స్ వస్తున్నాయి సార్? లేదంటే ఎక్కువ వసూలు చేస్తారని ఏమైనా గ్యారెంటీ ఇస్తారా సార్? సార్ ప్రతి సంవత్సరం వసూలు అయ్యేలాగే నోటు బడ్జెట్ వసూలు అవుతుంది మన దగ్గర. ఏప్రిల్ నుంచి ఇస్తాననడానికి కారణం ఏమి? ఇప్పుడు ఎక్కించుకుంటాన దానికి కారణం కాకుండా ఉండేది. ఇవన్నీ తీసుకొచ్చి కౌన్సిల్ సభ్యుల మీద రుద్దడం, వీళ్ళు ఏదో అనుకుంటున్నారు, అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అని చెప్పి. నువ్వు ఇంకా తీసుకుంటావన్న కన్ఫర్మేషనే లేదు, ఎక్కడి నుంచి అమ్ముకుంటారు సార్ మేము వీటిని? కౌన్సిలర్గా ఆపాదించి మా మీద నిందలేసి వాళ్ళు అంత తింటారు ఇంత తింటారు అని మాట్లాడి ఎంతవరకు సార్ వీటిని అనవసరం చేయని వాటిని మీద నింద మోపించుకునేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఆ యొక్క కడుపు వేదనతోనే ఈ రోజు లేచి మాట్లాడడం జరుగుతా ఉంది సార్ దీని గురించి.
ఇప్పుడు గౌరవ సభ్యులు సార్, ఈ సబ్జెక్ట్ మీద నా దగ్గర కూడా సమాచారం ఉంది, గవర్నమెంట్ నుంచి వచ్చింది. అంటే మా దగ్గర ఉండే సమాచారం ఏంటంటే సిఎంఓ నుంచి ఇది అన్ని ప్రముఖ దినపత్రికల్లో ఇది చాలా, ఎందుకో మరి కారణాలు ఏంటో కానీ ఎన్నో మున్సిపాలిటీల్లో ఇవన్నీ జరుగుతుంటాయి రొటీన్గా, కారణాలు ఏమో కానీ పబ్లిసిటీ అయింది, అన్ని ప్రముఖ పత్రికల్లో వచ్చింది.
సార్,
దీని మీద నాకు తెలిసి ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంక్వైరీ ఉన్నట్లు నా దగ్గర సమాచారం ఉంది. ఇది ఎంతవరకు నిజం సార్?
ఉంది సార్, ఉంది సార్.
సార్ ఫెయిర్ అపాయింట్మెంట్ చేసుకోమనండి సార్, తెలిపి చేసుకోమనండి సార్. అధికారులు ఉన్నారు, అధ్యక్షురాలు ఉన్నారు, మీరు ఉన్నారు, ఇద్దరు ఎమ్మెల్సీలు ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారు, వాళ్ళ ముందు ఫెయిర్ అపాయింట్మెంట్ చేసుకోమనండి. ఆయన మీద నిందెందుకు వస్తుంది, వేరే వాళ్ళ మీద నిందెందుకు వస్తుంది? అంతేగాని ఎవరో పేపర్లో రాసినారు అని చెప్పేసి జనాలకు పనికొచ్చే వాళ్ళను మనుషుల్ని ఎక్కించుకోకుండా ఎన్ని రోజులు టైం పాస్ చేస్తాం సార్?
మీకు నిజంగా ఎంక్వైరీ జరుగుతుంది, మీకు అఫీషియల్గా ఏమైనా ఎంక్వైరీ వచ్చిందా ప్రిన్సిపల్ సెక్రటరీ గారి నుంచి? ఎంక్వైరీ జరుగుతుంది, అపాయింట్మెంట్ స్టాప్ చేసుకోమని ఏమైనా వచ్చిందా సార్ అపాయింట్మెంట్ పేపర్లో?
డీటెయిల్ రిపోర్ట్ అడిగారండి. పేపర్లో వచ్చిన కటింగ్ పైన డీటెయిల్ రిపోర్ట్ వచ్చింది, రిపోర్ట్ కూడా పంపించాము.
సార్ డీటెయిల్డ్ రిపోర్ట్ ఏమని అడిగినారు సార్? దానికి అబ్జెక్షన్స్ వచ్చినాయి, దానికి నీ సమాధానం ఏమని అడిగి ఉంటారు అంతే. అంతేగాని అపాయింట్మెంట్ ఆపమని వచ్చి ఉంటుందా సార్? ఏ అధికారి ఇస్తాడు సార్ పేపర్లో వచ్చింది అపాయింట్మెంట్ ఆపు, మేము చెప్పేంత వరకు నువ్వు అపాయింట్మెంట్ చేసుకోదని ఇస్తారా సార్ పేపర్లో? ఏ అంశమైనా కానీ నువ్వు పేపర్లో ఎవరైనా అడుగుతారు సార్.
గవర్నమెంట్ వివరణ అనేది పంపించలే కదా, గవర్నమెంట్కు వివరణ అనేది పంపించ
సార్ పేపర్లో ఎవరైనా వివరణ పంపాల్సిందే. పత్రికా సోదరులు దాని గురించి రాసింటారు కాబట్టి దాంట్లో నిజానిజాలు తెలుసుకునే బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది కాబట్టి ప్రభుత్వం సదరు అధికారులను కానీ లేదా దానికి సంబంధించిన మనిషిని కానీ వివరణ కోరడం సహజం దీంట్లో. అంతేగాని నీకు ఎక్కడైనా దీని మీద దీన్ని నువ్వు వివరణ ఇచ్చే వరకు అపాయింట్మెంట్ చేసుకోవద్దు అని చెప్పి కమిషనర్ గారికి ఏమైనా ఉత్తర్వులు ఇచ్చారా ఎవరైనా?
మేము ఇచ్చిన రిపోర్ట్ పైన గవర్నమెంట్ నిర్ణయం తీసుకుని వస్తుంది కాబట్టి అంతవరకు ఆగాల్సిందే.
గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటే ఆపని చెప్తే మీరు అప్పుడు ఈ సమాధానం చెప్పాలి సార్. గవర్నమెంట్ మీకు చెప్పిందా నిర్ణయం తీసుకునేంత వరకు ఆగండి అని చెప్పి?
అది వచ్చే వరకు ఆగాల్సిందే కదా, వచ్చే వరకు ఆగాల్సిందే.
ఆగరు సార్. ఎందుకు ఆగుతారు సార్? మీ పేపర్లో మీ మీద రాసింటే మీరు జవాబుదారు చెప్పుకోవాలి. మీరు జవాబుదారు చెప్పుకోకుండా మీ జవాబుదారు కోసం జనాలు ఎందుకు సార్ ఆగాలి?
పేపర్లో మేమేపీ కదా, పేపర్లో మేమేపీ కదా.
అవును సార్, పేపర్లో ఏపీరు పేపర్లో
పేపర్కి వచ్చిన దానిపైన ఖచ్చితంగా నిజంగా మేము వేయాల్సిందే.
సార్ ఇవ్వండి సార్.
దానిపైన గవర్నమెంట్ డీటెయిల్ రిపోర్ట్ అడిగింది కాబట్టి ఆ రిపోర్ట్ మీద
సార్ డీటెయిల్ రిపోర్ట్ అడిగింది, అంతవరకు అపాయింట్మెంట్ స్టాప్ చేయమని అడిగిందా సార్? ఒకటి కౌన్సిలర్లుగా మేము రెజల్యూషన్ పాస్ చేసిండే దాన్ని ఎందుకు చేయలేదు అనేది మా బాధ. మేము రెజల్యూషన్ పాస్ చేసిన తర్వాత కూడా మాకు ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. ఆయనకు ఆయన కలెక్టర్ లెటర్ పంపిస్తున్నాను, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి లెటర్ పంపిస్తున్నాను అని ఆయన చెప్తున్నాడు. మాకెవరు సార్ సమాధానం చెప్పేది? 2 నెలలు అయింది సార్ మేము రెజల్యూషన్ పాస్ చేసి. అంటే కౌన్సిలర్ రెజల్యూషన్ కౌన్సిలర్ మాటలకు విలువ లేదా ఇక్కడ? కమిషనర్ గారు మేము పాస్ చేసిన రెజల్యూషన్లు పట్టించుకోవట్లేదా అని చెప్పమనండి సార్.
చైర్మన్ గారి ద్వారా సభ్యులకి విజ్ఞప్తి ఏంటంటే, ఇది ఆల్రెడీ పబ్లిసిటీ ఉంది ఈ సబ్జెక్టు. మళ్ళా ఇప్పుడు బడ్జెట్ పక్కన పెట్టి ఇది మాట్లాడతారనడం మన వాయిస్ పోతుంది.
సార్ బడ్జెట్ అంశమే సార్ ఇది. ఏప్రిల్ నుంచి ఇస్తున్నారు సార్. ఏప్రిల్ నుంచి బడ్జెట్ ఎక్కడ నుండి తెస్తారు ఒకటి చెప్పమనండి సార్ ఆయనకి.
దయవుంచి బడ్జెట్ అయిపోయిన తర్వాత మాట్లాడితే బాగుంటుందని నా సజెషన్. గారు కొద్దిగా ఆలోచించండి.
సార్
ఆల్రెడీ హెవీ అయిపోయింది పబ్లిసిటీ.
సార్ సందీప్ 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 రెండు మాటలు
మున్సిపల్ కౌన్సిల్ గౌరవంతో కూడినటువంటి వ్యవహారం ఇది. ఒకసారి ఆలోచించండి. బడ్జెట్ ని పక్కన పెట్టి ఇది టేకప్ చేయడం ఆలోచించండి.
అధ్యక్ష. సార్, ఈ ఇష్యూ వర్కర్స్ ఎంత పబ్లిక్ అయినా ఏమి జరిగినా లీగల్ గా కానీ ఏది మాకు కావాల్సింది అది జరిగేది కాబట్టి మేము లీగల్ గా ప్రజలకు మా మున్సిపాలిటీకి దమ్ముంది కాబట్టి, ఇబ్బంది ఉంది కాబట్టి మేము వర్కర్స్ ఎక్కించుకునే అంది వాస్తవమే. ఇది పబ్లిక్ జరిగితే మేమే ఇక్కడ ఎవరో తప్పు చేయలేదు. ఇక్కడ మేము జరిగితే మేము దానికి ఏమన్నా వివరణ చేయాల్సిన మాకు భయపడేదేం లేదు. మాకు వర్కర్స్ ఎక్కించుకునేదానికి కారణం ఏమని వివరణ ఇవ్వాలా. ఒకటి పబ్లిక్ అయితే ఏం తప్పేం సార్, ఏం చేయరాని నేరం ఎవరో తప్పు చేసినారు. ఇక్కడ మున్సిపల్ యాక్ట్ రూల్స్ పరంగా పరిధిలోనే వర్కర్స్ మేము మాకు ఎక్కించుకునే అధికారంలోనే మేము జాయినింగ్ తీసుకుంటున్నాం. కానీ మేమే సొంతంగా మా పవర్ మున్సిపల్ యాక్ట్ గా తీసుకునే అధికారం మాకు లేదు కదా. ఇక్కడ ఒకటి సార్, మేము వర్కర్ తీసుకున్న తర్వాత చైర్పర్సన్ ముందులో మేము ఏదన్నా కానీ డిసిషన్ తీసుకున్నా వద్దని చర్చించిన తర్వాతే అందరూ డిపార్ట్మెంట్ అందరూ ఆమోద ఆలోచన ప్రకారంగా ఇవి వర్కర్స్ ఎస్టిమేట్ కానీ జనాభా పాపులేషన్ కానీ ఎక్కడ మన పంపసులతో కానీ ఎక్కడ వర్కర్స్ షార్టేజ్ కానీ ఇవన్నీ షార్టేజ్ సెక్షన్ షార్టేజ్లు చూసే ఎక్కడ పెట్టాలని చెప్పి ఆలోచించి ఒక ప్లాన్ ప్రకారంగా జనాభా పరంగా పాపులేషన్ పరంగా వర్కర్స్ తీసుకుని ఒక కౌన్సిలర్కి ముందు పెట్టింటారు ఇంజనీర్ సెక్షన్ వాళ్ళు. దాని పరంగా వాళ్ళు పెట్టినారు కాబట్టి వాళ్ళ ప్రపోజల్ గా మేము ఆలోచించి మేము క్వశ్చన్ చేసినామా అన్ని విధాలుగా ఇది అవసరమా కాదా వద్దా ఎందుకు అని అడిగినప్పుడు వాళ్ళు వివరించినారు. దానికి సంబంధించి ఇంజనీరింగ్ లో ఇచ్చిన తర్వాత చైర్పర్సన్ కౌన్సిలర్కి ఆమోదించినాము, అందరూ ద్వారా ఆమోదించి డిఎంఏకి ప్రపోజల్ పెట్టినాము. ఈరోజు డిఎంఏ ఆర్డర్ ఇచ్చినాడు. ఇక్కడ ఆర్డర్ ఇచ్చిన తర్వాత కౌన్సిలర్ కమిషనర్ బడ్జెట్ లేదని నిలబెట్టడం ఎంతవరకు కమిషనర్ గా పవర్స్ ఉన్నవి, ఏ అధికారంతో నిలబెడతాడు? ఒక్కసారి కౌన్సిలర్ తీర్మానం చేసిన తర్వాత చైర్పర్సన్ ఈయన సిఆర్ కాపీ నంబర్ వచ్చిన తర్వాత కూడా నిలబెట్టే అధికారం కమిషనర్ కి ఏ చట్టం చెప్తుంది? ఒకవేళ బడ్జెట్ కమిషనర్ గారు రైట్ సభలు ఉంటే ఇప్పుడు సార్ మా మున్సిపాలిటీలోన సపోజ్ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయింది అంటారు. గవర్నమెంట్కి ఏం సార్, మా గవర్నమెంట్ మా మున్సిపల్ యాక్ట్ మాకు ఇచ్చిన ప్రజలు మా హక్కు. మీకు మేమేమన్నా మీ గవర్నమెంట్ లో మాకేమన్నా పరిధిలో మీ పరిధిలోకి ఏమన్నా వస్తామా? మాకు ఒకటి యాక్ట్, ఒక యాక్ట్ ఉంది సార్, చట్టం ఉంది. ఇది గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రలే, స్టేట్ స్టేట్ గవర్నమెంటే, మున్సిపాలిటీ మున్సిపాలిటీ, సుప్రీం మేమేడా మా అధికారులకి మేము ఏదో అడ్మినిస్ట్రేషన్ నడపాలన్నా ఒక మున్సిపల్ యాక్ట్ పరంగా పరిధిలోనే మేము నడుపుకున్నాం. మా పరిధానం సార్, ఒకరి సార్ పోయినారు సార్.
వైస్ చైర్మన్ గారు, ఏ రూల్ చెప్తుందంటే మీరు కాదు, బడ్జెట్ సమావేశమా ఇది ఉద్యోగుల సమస్య?
సార్ సార్ ఇప్పుడు ఇది ఏం సార్ బడ్జెట్ మీటింగ్ కాదు సార్.
అది కాదండి, ఇది రాంగ్. ఇది చైర్పర్సన్ గారు not ఇప్పుడు బడ్జెట్ గురించి మాట్లాడండి, లేదంటే ఇది వాయిదేశ ప్రత్యేక సమావేశం.
సార్ సార్ ఇప్పుడు వివరణ సార్ సార్ ఇప్పుడు బడ్జెట్ మీటింగ్ సార్ మా సభల మీద అందరు నింద వచ్చింది సార్.
బడ్జెట్ సమావేశాలు ఇది ఏంటంటే మీకు పవర్ ఏ చట్టం ఉంది, ఏ పవర్స్ ఉన్నాయి మీకు?
మా సభల మీద అంతా బడ్జెట్ మీటింగ్ ఏం సార్?
ఇప్పుడు ఇప్పటికే దేశమంతా కోడే కూర్చుంది ఈ సబ్జెక్టు. మరి మనం దాని గురించి మాట్లాడితే బడ్జెట్ గురించి మాట్లాడి తర్వాత పెట్టమని అడిగితే కూడా మీరు ఏం రూల్స్ చెప్తారండి?
సార్ ఒక విషయం సార్, సార్ మీకే సమాధానం చెప్తాను సార్.
చెప్పు,
ఒక మీకే సార్. ఇప్పుడు ఈ బడ్జెట్ లోనే వర్కర్స్ జనవరి ఫిబ్రవరి ఏప్రిల్లో తీసుకున్నారా పెట్టినాడు లేదు బడ్జెట్ లో ఈ అంశము
దాన్ని అబ్జెక్షన్ చేయి.
సార్. మేము మాకు డౌట్ వచ్చే క్వశ్చన్ మేము ఏమన్నా అడిగే అధికారం ఉందా సార్?
బడ్జెట్ సమావేశం చర్చ జరిగినప్పుడు మీకుండే హక్కును వినియోగించుకోవాలి.
సార్, మాకు డౌట్ వచ్చిన బడ్జెట్ లో ఏ క్వశ్చన్ అధికారం మాకు ఉండే ఉంటుంది.
చైర్పర్సన్ గారు, ఏ రూల్ ప్రకారం బడ్జెట్ సమావేశాల్లో ఇతర అంశాలు చర్చించవచ్చా?
మేము సార్ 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 సార్, మా గొంతును నొక్కొద్దండి సార్.
లీగల్ పొజిషన్ చెప్పండి సార్.
మీరు మా గొంతు నొక్కొద్దండి.
గొంతు నొక్కేది కాదండి, రూల్స్.
మేము రూల్స్ సార్ మాట్లాడేది, ఇక్కడ ఉండే అంశాల్లోనే మాట్లాడతాం.
అన్నా నరసింహన్న, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు నరసింహన్న.
బడ్జెట్ సమావేశాల్లో ఇది మాట్లాడాలని ఉందా?
సార్, తమరి మాటకి మర్యాద ఇచ్చి గౌరవం ఇచ్చి బడ్జెట్ కంటిన్యూ చేద్దాం సార్.
ఎస్, అది ఆమోదించండి, కూర్చుందాం, రాత్రి వరకు కూర్చుందాం.
కానీ సార్, బడ్జెట్ లో దీనికి సంబంధించిన ఇష్యూ వచ్చినప్పుడు దీని గురించి మాట్లాడొచ్చా సార్?
ఇప్పుడు 100% మాట్లాడండి, 100% మాట్లాడండి.
సార్ మంచిది సార్. అధ్యక్ష, ఎమ్మెల్సీ గారి మాట ప్రకారం అధ్యక్ష, మనం
ఎందుకంటే రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కు. బడ్జెట్ సమావేశాలని చెప్పి మనం ఈ సమస్య మాట్లాడితే చూడడానికి ఇప్పుడే ఇది పబ్లిసిటీ అయింది, దేశమంతా కోడే కూస్తుంది.
ఎమ్మెల్సీ గారు
మరి ఈ సమావేశాల్లో కూడా మనం మాట్లాడితే ఏం మర్యాద అవుతుంది?
సార్ కోడే కూర్చునే కాదు సార్, కోడే కూర్చుందనే కదా సార్ మేము జవాబు చెప్తా ఉంది
మీరు మాట్లాడండి. బడ్జెట్ సమావేశాల్లో ఉన్నప్పుడు మీరు ఏది ఉందో మీరు అబ్జెక్షన్ రైజ్ చేయండి, లేదా ఈ బడ్జెట్ సమావేశం క్యాన్సిల్ చేయండి, ప్రత్యేక సమావేశం పెట్టండి.
సార్. మీరు ఇప్పుడు అన్న కోడై కూస్తుంది అన్న దాని గురించే మా బాధ సార్.
ఎస్, దాన్ని మాట్లాడదాం.
మీరు ఇప్పుడు అంటున్నారు కదా సార్, కోడై కూస్తుంది బడ్జెట్ సమావేశంలో అని చెప్పేసి ప్రజలు కోడై కూస్తున్నారని
We are ready. ప్రభుత్వం తరఫున మేము సమాధానం చెప్పడానికి రెడీ.
సార్.
సార్ ఒక నిమిషం సార్, ఇప్పుడు మాట్లాడిన అంశం మేము ఒక నిమిషం సార్, సార్ ఒక నిమిషం అన్నారు సార్.
ఓకేనా? చైర్పర్సన్ గారు, ఇది బడ్జెట్ సమావేశం,
అధ్యక్ష
అధ్యక్ష మొదలు పెట్టండి అధ్యక్ష, బడ్జెట్ మొదలు పెట్టండి.
సమావేశం
అధ్యక్ష ఒక నిమిషము.
దానికి సంబంధించిన అంశం వచ్చినప్పుడు మేము లేచి మాట్లాడతాం అధ్యక్ష.
బడ్జెట్ మాట్లాడండి, అంతేగాని.
ఈ సమస్య వచ్చినప్పుడు లేచి మాట్లాడండి, కూర్చోండి. స్టార్ట్ చేయండి.